హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్లో చాలా మంచి స్పెషల్ అయితే ప్లాన్ చేశామండి. ఫుల్ ప్లెడ్జ్డ్గా వెస్ట్రన్స్ కావాలి అడిగారు. ఒకరిద్దరు కాదండి, చాలామంది కస్టమర్స్ అయితే అడిగారనమాట. అందుకని మన మన సబ్స్క్రైబర్స్కి, మన కస్టమర్స్కి ఈరోజు ఫుల్ ప్లెడ్జ్డ్గా మీకు వచ్చరికి ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వరకు వెస్ట్రన్స్ అయితే ప్లాన్ చేసాం, విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. అది కూడా న్యూ డిజైన్స్ అండ్ మనకి లో ప్రైజ్లు అనమాట. సో ఇంకెందుకు, వీడియో చూసేయాలనిపిస్తుందా? కానీ మనము అడ్రస్ వినాలి కదా. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అనంతలక్ష్మి రెడీమేడ్స్ అండి. షాప్ నెంబర్ నలభై ఐదు ఏ బ్లాక్లో ఉంటుంది. Number of number of number of videos అయితే వీరివి షేర్ చేసామన్నమాట. ఆల్మోస్ట్ ఎక్కువ కౌంట్ వీరిదే ఉంటుంది, అంత జర్నీ అయితే ఉంది. అండ్ కొన్ని స్క్రీన్ షాట్స్ అయితే వాచ్ చేసేయండి. మంచి మంచి కలర్స్, వాటిల్లో మళ్ళీ అగైన్ మనకి మంచి మంచి కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది. డిజైన్స్ కూడా సూపర్ ఉన్నాయండి. ఫ్రీ షిప్పింగ్ ఉందండో, ఇదైతే మర్చిపోకండి. అండ్ వైట్, బ్లాక్, అలానే మనకి వచ్చరికి మంచి మెజంతా పింక్, అలానే మనకి బ్లాక్ చూస్తున్నారు కదా. అసలు నిజంగా వీడియో సూపర్ ఉంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, స్మైల్ ఫేస్తో ఓపెన్ చేసి ఒక లైక్ యాడ్ చేసేసేయండి. మీరు ఇచ్చే లైక్ మన వీడియో ఇంకా ఇంకా యూట్యూబ్ అనేది సజెస్ట్ చేస్తుంది కొత్త వారికి. కొత్త వారికి వెళ్తే మన ఛానల్కి ఇంకా కొత్త వారు యాడ్ అవుతూ ఉంటారు. అందుకే నేను ఎన్నోసార్లు చెప్పాను. ఇంకా మీకు ఏమైనా కలెక్షన్ కావాలంటే కామెంట్ బాక్స్ చాలా ఎంటీగా ఉందండి. చక్కగా మీకు నచ్చిన కలెక్షన్ ఏం కావాలి, నెక్స్ట్ మీరు ఏం కోరుకుంటున్నారు అనంతలక్ష్మి రెడీమేడ్స్ నుంచి, మీరైతే ఆ కలెక్షన్ అనేది కూడా అడగచ్చు అనమాట. అలా కూడా షేర్ చేస్తూ ఉంటాం. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియో చూద్దాం.
శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నామండి. చాలా చాలా సూపర్ వీడియో, ఎందుకంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఓన్లీ వెస్టర్న్ వేర్ అండి. వెస్టర్న్ వేర్ కూడా మీకు బ్రాండెడ్ అండి, సూపర్ గా ఉంటుంది. బ్రాండెడ్ వచ్చేసి మనకి అన్ని ఆరిఫా నుంచి వస్తాయి మీకు. చూడండి, మీకు షార్ట్ టైప్ వచ్చేసి మీకు జీన్స్ మీద కానీ వాటి మీద కానీ ఎక్సలెంట్ గా వాడుకోవచ్చు మీరు. వెస్టర్న్ వేర్ స్టైల్ వస్తుంది. ఇక్కడ చూడండి, నెక్ దగ్గర ఇలా డిఫరెంట్ గా ఉంటుంది, హ్యాండ్స్ కి ఇలా డిఫరెంట్ వస్తుందండి. క్లాత్ చూస్తే మీరు వదిలిపెట్టండి, అంత మంచి హెవీ క్వాలిటీ వస్తుంది. ప్లస్ ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది మీకు. కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. చాలా చాలా మంచి ప్రైస్ లో వస్తుంది, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇంత హెవీ ఫస్ట్ క్వాలిటీ చూడండి, ఈ స్టిచ్చింగ్ చూడండి, మీకు ఎంత హెవీగా వస్తుంది స్టిచ్చింగ్ వచ్చేసి మనకి. ఇక్కడ వచ్చేసి ఇలా స్టిచ్ వస్తుంది చూసారా, స్టిచ్ ఎలా వస్తుంది మీకు, సూపర్ గా వస్తుంది స్టిచ్ వచ్చి. మీకు క్యాట్లాగ్ ఎలా వస్తుంది ఏంటో కూడా చూపిస్తాను. ఇక చూడండి, క్యాట్లాగ్ చూడండి, మీకు సూపర్ గా ఉంటుంది. క్యాట్లాగ్ వచ్చేసి మీకు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మంచి ప్రైస్ అవైలబుల్ ఉంది మీకు. కలర్స్ చూద్దాం మీకు. ఇదొక కలర్ వస్తుంది మీకు. ఇది మీ క్యాట్లాగ్ లో ఏ కలర్ చూపిస్తున్నారు ఆ కలర్ వస్తుంది మీకు. ఇదిగోండి, యాష్ కలర్ ఒకటి వస్తుంది మీకు, మంచి హెవీ పింక్ కలర్ ఒకటి. ఇట్లా మీకు ఫోర్ కలర్స్ కాంబినేషన్స్ తో వస్తుంది. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. మీ అందరికీ తెలిసిన షాపే అనంతలక్ష్మి శారీస్ and readymade, opposite Best Buy, shop number forty five లో. చాలా మంచి వెస్టర్న్ వేర్ ఇప్పుడు మీకు రన్నింగ్ లో ఉంది మీకు. ప్లస్ ఫ్రీ షిప్పింగ్ తో కూడా ఉంది మీకు. మిస్ చేసుకోవద్దండి. మంచి హెవీ హ్యాండ్స్ కానీ చూసారు కదా, పౌచ్ హ్యాండ్స్ కానీ బెల్ట్ కానీ మొత్తం సూపర్ గా ఉంటుంది మీకు. కేవలం కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మీకు ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. ఇది సైజ్ వచ్చేసి ఎమ్, ఎల్, ఎక్స్ఎల్, ఎవరైనా ప్రిఫర్ చేయొచ్చండి.
ఫైవ్ డబల్ నైన్ లోనే మీకు ఫుల్లీ స్ట్రెచబుల్ అండి. ఇది ఎప్పుడు వచ్చినా కానీ చాలా ఫాస్ట్ గా అయిపోయే ఐటమ్ ఇది. మళ్ళీ రీసేల్ వచ్చింది మనకి, రీస్టాక్ అయింది మీకు. ఇది ఎక్సలెంట్ గా ఉంటుంది. ఎంత తెలిసిన స్టాక్ మీకు ఫుల్లీ స్ట్రెచబుల్ వస్తుందండి. ఎమ్, ఎల్, ఎక్సెల్ ఎవరైనా తీసుకోండి. మీకు మంచి వైట్ ఫ్లవర్ తో మీకు మంచి ఫ్లోరల్ ప్రింట్ తో వస్తుంది మీకు. చూసారా, మీకు ఇంత మంచి ఫ్లోరల్ తో వస్తుంది మనకి. స్ట్రెచబుల్ అండి, మనకి ఫుల్ స్ట్రెచబుల్ వస్తుంది. మొత్తం ఇట్లా జార్జెట్ క్లాత్ వస్తుంది మీకు. కేవలం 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 ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. మంచి ప్రైస్ అవైలబుల్ ఉంది మీకు. ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది మీకు. కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఎనీథింగ్ మ్యాచింగ్ లెగిన్ వేసుకోవచ్చు మీరు. చాలా కంఫర్ట్ క్లాత్ వస్తుందండి. చాలా డిఫరెంట్ డిజైన్ అండి మీకు ఇది. చాలా రిచ్ గా ఉంటుంది మీకు క్లాత్ ఇది. ప్యూర్ జార్జెట్ లో మీకు హ్యాండ్స్ చూడండి, ఇట్లా డిఫరెంట్ హ్యాండ్స్ వస్తాయి మీకు. నడుం దగ్గర ఫుల్లీ స్ట్రెచబుల్ వస్తుంది మీకు. దీనికి స్పెషల్ ఏంటంటే హ్యాండ్ బ్యాగ్ ఇస్తాడు మీకు, డిఫరెంట్ హ్యాండ్ బ్యాగ్ ఇస్తాడు మీకు. హ్యాండ్స్ కావాలంటే హ్యాండ్స్ పెట్టుకోవచ్చు, రబ్బర్ బ్యాండ్ కావాలంటే రబ్బర్ బ్యాండ్ గా పెట్టుకోవచ్చు మీకు. ఇలా త్రీ పీసెస్ వస్తాయి మీకు. హ్యాండ్స్ కూడా మీకు చాలా చాలా డిఫరెంట్ గా వస్తుంది. చూసారా ఎంత లూజ్ ఉంటుందో హ్యాండ్స్ మీకు. ఇది ఇట్లా డిఫరెంట్ గా వస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి ఎలాస్టిక్ వస్తుందండి. ఇందులో మనకి M, L, X L, double X L కూడా ఉంది మీకు. ఇది మంచి ప్రైస్ అవైలబుల్ ఉంది మీకు. కేవలం కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మంచి ప్రైస్ లో అండి, చాలా తక్కువ ప్రైస్ మీకు. ఇవన్నీ వస్తాయి మీకు, త్రీ పీస్ వస్తాయి మీకు. హ్యాండ్ ప్యాకింగ్ వస్తుంది మీకు. ఇది పర్స్ వస్తుంది. సూపర్ టాప్ ఉంటుంది. M, L, X L, double X L నాలుగు సైజెస్ ఉన్నాయి మీకు. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. ఇది కూడా మంచి ఆఫర్ ప్రైస్ లో వచ్చిందండి మీకు. ఎక్సలెంట్ గా ఉంటుంది చూడండి. హ్యాండ్స్ దగ్గర మీకు ఇలా నెట్ వస్తుంది మీకు. లోపల హెవీ జార్జెట్ క్లాత్ వస్తుంది, ప్యూర్ జార్జెట్ అండి. ఇందులో కూడా మనకి టూ కలర్స్ కాంబినేషన్ వస్తుంది. ఇది వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ వస్తుంది కదా, అలాగే మనకి బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ అండి. ఇట్లా టూ కాంబినేషన్స్ వస్తాయి మనకి. ఏ కలర్ కాంబినేషన్ కావాలంటే ఆ కలర్ తీసుకోండి. కేవలం కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. సూపర్ ప్రైస్ లో వస్తుంది మనకి. కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. బ్లాక్ అండ్ వైట్ ఉంది, వైట్ అండ్ బ్లాక్ ఉంది. ఇట్లా టూ కలర్స్ కాంబినేషన్ ఉంది మీకు. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ ఎవరైనా తీసుకోవచ్చు మీరు. ఫుల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. ఎం అయినా, ఎల్ అయినా, ఎక్స్ఎల్ అయినా ఏదైనా మీకు ఫైవ్ డబల్ నైన్ అండి. ప్రైస్ బాగా తగ్గింది మీకు. చూడండి, పైన నెట్ వస్తుంది. నెట్ మీద మీకు ఇలా ఫుల్ వస్తుంది మీకు. లోపల హ్యాండ్స్ కూడా వస్తాయి మీకు. ఇది కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఫ్రీ షిప్పింగ్ తో వచ్చేస్తుంది. వెస్ట్రన్ లోనే ఇది ఒక మంచి పార్టీ వేర్ ఐటమ్ అండి. సూపర్ గా ఉంటుంది మీకు. ట్రెడ్ వస్తుంది చూడండి, ఇలా కట్టుకోవడానికి నడుము దగ్గర ట్రెడ్ వస్తుంది మీకు. ఫుల్లీ చెమ్కి ఐటమ్ అండి. మొత్తం ఇట్లా చెమ్కి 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 వస్తుంది మీకు. ఇది ఇదిగోండి, హ్యాండ్స్ ఇలా వస్తాయి మీకు. కింద వచ్చేసి మీకు ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది మీకు. సూపర్ ప్రింట్ ఉంది, ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది మీకు ఇది. ఇందులో మనకు వచ్చేసి కలర్స్ అండి. మంచి యాష్ కలర్ ఒకటి వస్తుంది మీకు, డిఫరెంట్ యాష్ కలర్. ఇది ఒక మంచి గ్రే కలర్ అండి. సూపర్ గా ఉంటుంది గ్రే కలర్ మీకు. ఇలా త్రీ కలర్స్ కాంబినేషన్స్ వస్తాయి మీకు. సూపర్ గా ఉంటాయి కాంబినేషన్స్ వచ్చేసి త్రీ కలర్ కాంబినేషన్ వస్తుంది మీకు. కేవలం మంచి ప్రైస్ లో అండి, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు. మంచి ప్రైస్ లో కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది మీకు. త్రీ కలర్స్ కాంబినేషన్స్ తో వచ్చేస్తుంది.
వెస్ట్రన్ మోడల్లోనే మీకు ఎక్సలెంట్ మోడల్ అండి. ప్యూర్ జార్జెట్ క్లాత్ మీద చూసారా మీకు ఎంత డిజైనర్ వేర్ వస్తుందో మీకు. ఇక్కడ చూడండి, మీకు నెక్ దగ్గర ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కుచ్చులు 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 వస్తుంది మీకు. ఇది స్ట్రెచబుల్ అండి, ఎంత హెవీ స్ట్రెచబుల్ వస్తుంది. ఇది కూడా మీకు ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ మూడు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి మీకు. హ్యాండ్స్ దగ్గర కూడా ఫుల్ స్ట్రెచబుల్ వస్తుంది మీకు. నెక్ దగ్గర మనకి ఇలా కావాలంటే ఇలా వేసుకోవచ్చు, ఇలా కావాలంటే ఇలా వేసుకోవచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్గా వేసుకోవచ్చు అండి. మంచి కలర్ కాంబినేషన్ మీకు వైన్ కలర్లో వస్తుంది మీకు. ఇది మంచి హెవీ జార్జెట్ క్లాత్లో నడుము దగ్గర కూడా ఎలాస్టిక్ వస్తుంది మీకు. మన బాడీని బట్టి ఫిట్ అవుతూ ఉంటుంది మీకు. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ మూడు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి మీకు. కేవలం ఆరు వందల యాభై రూపాయలండి. మంచి ప్రైజ్లో అవైలబుల్గా ఉంది. కేవలం ఆరు వందల యాభై రూపాయలు మీకు ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. వైట్లో అయితే డిఫరెంట్ డిజైన్ వచ్చిందండి, కొత్తగా వచ్చింది చూడండి. మీకు ఇట్లా కట్ వర్క్ వస్తుంది, మీకు డిఫరెంట్ కట్ వర్క్ వస్తుంది మీకు. ఇది వచ్చేసి ప్యూర్ టర్బో క్లాత్ అండి. క్లాత్ చాలా బాగుంటుంది, స్ట్రెచబుల్ క్లాత్ ఉంటుంది. ఇవన్నీ ఇట్లా బెల్ట్ కూడా వస్తుంది, డిఫరెంట్ బెల్ట్ వస్తుంది మీకు. ఎక్సలెంట్గా ఉంటుంది. రఫుల్ హ్యాండ్స్ చూసారు కదా మీకు రఫుల్ హ్యాండ్స్ ఎలా వస్తుందో. చాలా డిఫరెంట్ కొత్తగా ఉందండి మోడల్ అయితే మీకు. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ అండి. ఇందులో M size, L size, X L, double X L నాలుగు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. మంచి ప్రైస్లో ఉంది, ఫ్రీ షిప్పింగ్తో మీకు వచ్చేస్తుంది. రకుల్ హ్యాండ్స్ చూసారు కదా మీకు డిఫరెంట్ రకుల్ హ్యాండ్స్ కానీ స్ట్రెచబుల్ కానీ, దీనికి బెల్ట్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, స్ట్రెచబుల్ అండి. మనకి బాడీని బట్టి స్ట్రెచ్ అవుతూ ఉంటుంది. M size, L size, X L, double X L నాలుగు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి మీకు. కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. నెక్ దగ్గర కూడా చూడండి, కొంచెం డిఫరెంట్ స్టిచ్చింగ్ ఇచ్చాడు. నెక్ దగ్గర అట్లా డిఫరెంట్ డిఫరెంట్ స్టిచ్చింగ్స్ మీకు చాలా క్లాసీగా ఉంది మీకు ఐటమ్ వచ్చేసి మీకు మంచి ప్రైస్లో అవైలబుల్గా ఉంది, మిస్ చేసుకోమాకండి.